ఆసియాలోనే అతిపెద్ద గిరిజన పండుగ అయిన Medaram Sammakka Saralamma Maha Jatara రెండు వేల ఇరవై ఆరు జనవరి ఇరవై ఎనిమిదిన నేటి నుండి ప్రారంభం కానుంది. Medaram సమ్మక్క సారలమ్మ జాతర ఒకప్పుడు కేవలం గిరిజనుల ఆచారంగా ఉండి నేడు అంటే రెండు వేల ఇరవై ఆరులో ప్రపంచంలోనే అతిపెద్ద గిరిజన పండుగగా అధునాతన హంగులతో ఎలా మారిందో ఆ ప్రాంతంలో చూడవచ్చు. పాతకాలంలో Medaram అంటే చరిత్ర ఆరంభంలో అడవి తల్లి ఒడిలో వందల ఏండ్ల క్రితం Medaram అంటే దట్టమైన అడవి. భక్తులు ఎడ్ల బండ్లపై కాలినడకన దారిలేని అడవుల్లో ప్రయాణించి వచ్చేవారు. పరిమితమైన గుంపు. అప్పట్లో కేవలం కోయ గిరిజనులు మరియు చుట్టుపక్కల గ్రామాల వారు మాత్రమే ఈ జాతరకు వచ్చేవారు. సహజ సిద్ధమైన ఆచారాలు. గద్దెల చుట్టూ కేవలం చెట్లు, రాళ్ళు మాత్రమే ఉండేవి. జంపన్న వాగులో నీరు స్వచ్ఛంగా అటవీ మూలికలతో ప్రవహించేది. వసతులు: విద్యుత్తు, రోడ్లు వంటి సౌకర్యాలు లేవు. భక్తులు చెట్ల కిందనే వంట చేసుకొని అక్కడే నిద్రించేవారు. ఇప్పుడు రెండు వేల ఇరవై ఆరులో Medaram అంటే ప్రస్తుత స్థితి. ప్రస్తుతం జనవరి ఇరవై ఎనిమిది నుండి ముప్పై ఒకటి వరకు జాతర కోసం తెలంగాణ ప్రభుత్వం సుమారు రెండు వందల యాభై ఒక్క కోట్లు వెచ్చించి భారీ మార్పులు చేసింది. అంశం పాతకాలం రెండు వేల ఇరవై ఆరు నాటి స్థితి. రవాణా ఎడ్లబండ్లు, కాలినడక. వేల సంఖ్యలో టిఎస్ఆర్టీసీ బస్సు సేవలు, హెలికాప్టర్ సేవలు, సొంత వాహనాలు. గద్దెలు మట్టితో లేదా రాళ్లతో ఉన్న వేదికలు. వంద ఏండ్లు మన్నెల గ్రానైట్తో నిర్మించిన శాశ్వత గద్దెలు, అందమైన తోరణాలు. భక్తుల సంఖ్య కొన్ని వేల మంది. సుమారు ఒకటి పాయింట్ ఐదు నుండి ఒకటి పాయింట్ డెబ్బై ఐదు కోట్ల మంది. ఆసియాలోనే అతిపెద్దది. టెక్నాలజీ సమాచారం లేదు. డ్రోన్ కెమెరాలు, సెన్సార్ల ద్వారా crowd management, hitech control rooms. వసతులు: చెట్ల నీడ, నది స్నానం. శాశ్వత విశ్రాంతి గదులు, వేల సంఖ్యలో మొబైల్ టాయిలెట్లు, ఆర్ఓ నీటి సౌకర్యం. భక్తుల కోసం ప్రత్యేక సౌకర్యాలు. రెండు వేల ఇరవై ఆరు జాతర కోసం తెలంగాణ ప్రభుత్వం దాదాపు నూట యాభై కోట్ల నుండి రెండు వందల యాభై కోట్లు వెచ్చించి భారీ ఏర్పాట్లు చేసింది. మారిన కీలక మార్పులు. శాశ్వత నిర్మాణాలు. ఒకప్పుడు జాతర ముగియగానే అంతా ఖాళీ అయ్యేది. కానీ ఇప్పుడు Medaram లో శాశ్వత విద్యుత్ వ్యవస్థ, సిమెంట్ రోడ్లు, శాశ్వత నీటి ట్యాంకులు నిర్మించారు.
బెల్లం అంటే బంగారం. నాటి నుండి నేటి వరకు మారిన ఏకైక విషయం భక్తి. భక్తులు తమ బరువుకు సమానమైన బెల్లాన్ని అంటే బంగారం సమర్పించే సాంప్రదాయం ఇప్పటికీ అలాగే కొనసాగుతుంది. డిజిటల్ సహాయం. భక్తుల రద్దీని మరియు వసతులను తెలుసుకోవడానికి Medaram మొబైల్ యాప్ అందుబాటులో ఉంటుందని జెమినీ ఏఐ సమాచారం. జనవరి ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఆరు బుధవారం మొదటి రోజు విశేషాలు. జాతర అధికారికంగా ఈరోజే ప్రారంభమవుతుంది. మొదటి రోజు ప్రధాన ఘట్టం సారలమ్మ అమ్మవారి రాక. సారలమ్మ ఆగమనం. కన్నెపల్లి గ్రామం నుండి సారలమ్మ అమ్మవారిని పూజారులు సాంప్రదాయబద్ధంగా Medaram లోని గద్దెపైకి తీసుకొస్తారు. ఇతర దేవతల రాక. సారలమ్మతో పాటు కొండాయి నుండి గోవిందరాజులు, పూనుగొండ్ల నుండి పగిడిద్దరాజులను కూడా ఇదే రోజు సాయంత్రం సుమారు ఆరు గంటల సమయంలో Medaram గద్దెలపైకి తీసుకొస్తారు. భక్తుల కోలాహలం. ఈ క్రమంలో భక్తుల పూనకాలు, డప్పు చప్పుళ్లతో అడవి మొత్తం ఆధ్యాత్మిక శోభతో నిండిపోతుంది. రెండు వేల ఇరవై ఆరు జాతర పూర్తి షెడ్యూలు అంటే నాలుగు రోజులు. జనవరి ఇరవై ఎనిమిదిన బుధవారం సారలమ్మ, గోవిందరాజులు, పగిడిద్దరాజులు గద్దెలకు చేరుకోవడం అంటే మొదటి రోజు. జనవరి ఇరవై తొమ్మిది గురువారం చిలకల గుట్ట నుండి సమ్మక్క అమ్మవారు కుంకుమ భరిణె రూపంలో గద్దెపైకి రాక. ఇది అత్యంత కీలకమైన ఘట్టం. జనవరి ముప్పయో తారీఖు శుక్రవారం ప్రధాన దర్శనం మరియు మొక్కుల సమర్పణ. భక్తులు తమ బరువుకు సమానమైన బంగారం అంటే బెల్లం అమ్మవార్లకు సమర్పిస్తారు. జనవరి ముప్పై ఒకటి శనివారం దేవతల వనప్రవేశం, అమ్మవార్లు తిరిగి అడవిలోకి వెళ్ళడంతో జాతర ముగిస్తుంది. Medaram జాతర గురించి నేను మంచిగానే చెప్పాను అనుకుంటున్నాను. ఏఐ టెక్నాలజీతో మీ ముందు ఉంచాను. ఈ వీడియోలో మీకు నచ్చినవి నచ్చనివి కామెంట్స్ చేయండి, లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.
గమనిక: జాతర ఆధునీకరించబడిన పూజలు మాత్రం ఇప్పటికీ కోయ పూజారుల ఆధ్వర్యంలో వారి పురాతన సాంప్రదాయాల ప్రకారమే జరుగుతున్నాయి. Medaram జాతర గురించి మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. తిరిగి మరో వీడియోతో కలుద్దామండి. Bye bye.